Hello friends, holidays complete అయిపోతుంది. ఇంకా స్కూల్స్ ఓపెన్ అయిపోతాయి. పిల్లల్ని మళ్ళీ బయట ఎక్కడో తీసుకెళ్ళలేము. వీక్లీ వన్స్ మాత్రమే ఇంట్లో ఉంటారు. డైలీ స్కూల్స్ అని చెప్పేసి తిరుగుతూ ఉంటారు అనమాట. మార్నింగ్ లేవగానే టిఫిన్లు అవి ఇవి హడావిడి. మళ్ళీ ఎప్పుడో వీక్లీ వన్స్ ఏమో అటు బయటికి తీసుకెళ్లాల్సి వస్తుంది. ఇంకెందుకులే అని చెప్పేసి ఇదే లాస్ట్ కదని చెప్పేసి అలా బయటకు తీసుకెళ్తుంటే మా పాప చూడండి కొంచెం దూరం కూడా నడలేదు. మా నాన్న కాలు నొప్పులు అనేసి భుజాల మీద ఎత్తుకో అని చెప్పేసి అది పైన ఎత్తుకొనేసి వాదిస్తుంది వాళ్ళ డాడీ దగ్గర. ఆయన కూడా అలా తీసుకెళ్ళి వెళ్తున్నాం అనమాట. ట్యాంక్ బండ్కి అయితే వచ్చేసాం. ఇక్కడ చూడండి సచివాలయం దగ్గరికి వచ్చేసాం. అటు నుంచి అలా నడుచుకుంటూ ఒక రౌండ్ కొట్టుకొని అమరవీరుల స్తూపం దగ్గరికి వెళ్ళాము. అక్కడ నుంచి ట్యాంక్ బండ్ దగ్గర లోపలికి వెళ్ళాలంటే ఇప్పుడు టికెట్ తీసుకోవాలి. ముందంతలా ఏం లేదు కానీ ఇప్పుడైతే టికెట్ తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. చూడండి, ఇది అమరవీరుల స్తూపం అనమాట. అది ఎంట్రీ క్లోజ్ చేసినట్టున్నారు. మేము ఈవినింగ్ వెళ్ళాము. ట్యాంక్ బండ్లో ఎప్పుడు పిల్లల్ని తీసుకెళ్ళలేదు, బోటింగ్ ఏం చూపించలేదు, ఎప్పుడు షిప్లో కూడా వెళ్ళలేదన్నమాట. పిల్లల్ని తీసుకొని ఫస్ట్ టైం వెళ్తున్నాము. ఇక్కడ చూడండి ఎంతమంది టికెట్ కోసం వెయిట్ చేస్తున్నారు. మేమైతే అలా కూర్చున్నాము. మా బాబు మా వారు వెళ్ళి టికెట్ తీసుకొని వస్తున్నారు. 20 రూపీస్ ఎంట్రన్స్ టికెట్. మా పాప వెనకాల పూలు ఏదో తీసుకుని I love you mummy అంటుంది చక్కగా. ఈ పాప మాత్రం నన్ను వదిలేసి అక్కడే వెళ్ళదు. మా వారు అయితే ఎక్కడికి వెళ్ళినా మా బాబుని వెంటేసుకొని వెళ్తాడు. వాడు తులవ కొంచెం ఎక్కువ తీట్లు చేస్తూ ఉంటాడు కాబట్టి తీసుకెళ్ళిపోతాడు, వారికి భయపడతారు కాబట్టి. చూడండి ఎంతమంది ఉన్నారో అసలు, ఫుల్ రష్ ఉంది. లోపలికి వెళ్ళడానికి ఒక 20 మినిట్స్ అన్న పట్టింది, అంత రష్ ఉన్నారనమాట. ఎంట్రన్స్లో ఇలా వచ్చేసామన్నమాట. చూడండి చాలామంది అక్కడ వాటర్ ఫాల్స్ లాగా వస్తుంటే అక్కడ ఫోటోలు వీడియోస్ అన్ని తీసుకుంటున్నారు. మేము ఇంకా లోపలికి వెళ్ళాలి. అందరూ holidays కాబట్టి ఫుల్ రష్. ఎంతమంది వచ్చారంటే అసలు ఎప్పుడు ఇంత రష్ ఉండదు, ఈజీగా వెళ్ళిపోవచ్చు. కానీ ఇప్పుడు holidays కాబట్టి చాలామంది బోటింగ్స్ కానీ లేకపోతే బుద్ధుడి దగ్గరికి వెళ్ళడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. చూడండి టికెట్ ఇక్కడ షిప్లో వెళ్ళడానికి టికెట్ తీసుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది మా వారికి. మేము అక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నాము. ఆ దూరంలో చూడండి అది డ్యాన్స్ షిప్ బోట్ అంట. అక్కడ డ్యాన్స్లు వేస్తూ ఉంటే మనం అలా వెళ్ళిపోవచ్చు అనమాట బుద్ధుడి దగ్గరికి. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ సాంగ్స్ వస్తుంటే మా పాప డ్యాన్స్ చేస్తుంది. ఆయన కూడా వీళ్ళు ఇక్కడ కూడా కొట్లాటేనా, ఆయన అస్సలు ఊరికే ఉండరు, గోల గోల చేస్తూ ఉంటారు ఎక్కడైనా. ఇంకా పిల్లలు అంతే కాబట్టి అవన్నీ పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఎంజాయ్ చేస్తున్నారు బాగా. టికెట్ తీసుకురావడానికి హాఫ్ అన్ అవర్ పైన పట్టింది. మేము అక్కడ కూర్చొని అలా చూస్తున్నాము. మేము లేస్తే ఎవరు వచ్చి కూర్చుంటారో అన్నట్టు ఉంది, అంత రష్ ఉన్నారు, నిల్చుకునే ఉన్నారనమాట. టికెట్ తీసుకొని ఇంకా బోట్ ఎక్కి వెళ్దాం అని చెప్పేసి వెళ్తూ ఉంటే చూడండి క్యూ లైన్ ఎంత ఉందో అసలు. ఆ ట్యాంక్ బండ్ ఆ వాటర్ ఎంత బాగా అలలు అలా వెళ్ళి ఇలా వస్తుంది, భలే అనిపించింది. మొత్తానికి బోట్ అయితే వస్తుంది. అక్కడ వెళ్ళాలి చూడండి, దూరంగా ఉంది బుద్ధుడు. ఎంత రష్ ఉన్నారో చూడండి అసలు.
holidays కాబట్టి ఇంకా చాలామంది వచ్చేసారు ఇలా చూడడానికి. రష్ అంతా దాటుకొని బోట్కి అయితే వచ్చేసాము, కూర్చొనేసాము. మా వారు అంటూనే ఉన్నారు, అమ్మ స్లిప్పర్స్ ఎక్కడైనా పడిపోతే జాగ్రత్త అన్నాడో లేదో ఒక స్లిప్పర్ కింద పడిపోయింది. ఇంకా అది కూడా ఏం చేస్తాం, అది కూడా తగిలి కింద పడిపోయింది. పాపం చాలా ఇష్టంగా వేసుకునే స్లిప్పర్స్ మా పాప రెండు పడిపోయాయి. చూపిద్దామంటే నా కొడుకు మమ్మీ ఫోన్ ఏమన్నా పడిపోతే జాగ్రత్త, వీడియోలు తీయకట్టు దగ్గరికి వెళ్ళి అనేసి వాడు నాకు జాగ్రత్తలు చెప్తున్నాడు. వెళ్తూ ఉంటే మా పిల్లలు అయితే ఎంత ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. ఈవినింగ్ అయిపోయింది, ఆ లైట్నింగ్ అంతా భలే ఉంటుంది. సాయంత్రం వెళ్ళాం కాబట్టి కొంచెం లేట్ అయింది టికెట్స్ అటు ఇటు. చూడండి అలలు అలా వెళ్తున్నాయి, వెళ్ళినట్టే లేదు కానీ సింపుల్గా తీసుకొచ్చి అక్కడ వదిలేశారనమాట. చూడండి లైట్నింగ్ ఎంత బాగుందో కదా బుద్ధుడి దగ్గర. మొత్తానికి లోపలికైతే వచ్చేసాము, భలే అనిపించింది. సెకండ్ టైం అనమాట. ఫస్ట్ మా బాబు ఒక్కడే ఉన్నప్పుడు తీసుకొచ్చాము, ఇప్పుడు మళ్ళీ తీసుకురాలి చాలా ఏళ్ళ తర్వాత మా పాపని కూడా తీసుకొచ్చి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అట్లా చూపించుకొని వెళ్దామని చెప్పేసి వచ్చారు. చూడండి వాటర్ అలా ఫ్లో అవుతుంటే అక్కడ వీడియోస్ వ్యూస్ సూపర్ అనిపిస్తుంది. బుద్ధుడి దగ్గర చుట్టూ తిరిగారు ఒక 2-3 రౌండ్లు. మళ్ళీ టైం అయిపోతుంది పిల్లలకి ఆకలి అని చెప్పేసి బయట వచ్చేసాం అనమాట. చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడ నుంచి బాగా ఎంజాయ్ చేయొచ్చు. కానీ డేలో వచ్చే దానికంటే ఇలా ఈవినింగ్ టైం వస్తే ఆ లైట్నింగ్ అని చూడడానికి చాలా బాగుంటుంది. డేలో బుద్ధుడిని బాగా క్లియర్గా చూడాలంటే డేలో వచ్చేసేయండి. చూడండి అక్కడ సచివాలయం కనిపిస్తుంది, అలాగే అమరవీరుల స్తూపం కానీ భలే అనిపిస్తుంది ఈవినింగ్ ఆ లైట్నింగ్ కానీ. ఇక దూరం ఇంకా క్యాప్చర్ చేసుకుంటే సూపర్ అనిపిస్తుంది, భలే ఉంది ఆ చల్ల గాలిలో బుద్ధుడి దగ్గర. ఇక్కడ డీటెయిల్స్ అన్నీ ఇచ్చారు బుద్ధుడు గురించి, ఎలా దాన్ని నిర్మించారు అని చెప్పేసి అంతా అక్కడ ఇచ్చింటారనమాట. చూడండి ఇలా ఎంజాయ్ చేసామన్నమాట. ఈవినింగ్ ఇంకా బోట్కి వెళ్ళిపోదాము, టైం అయిపోతుంది, పిల్లలు మళ్ళీ నిద్ర అని చెప్పేసి అల్లరి చేస్తారని చెప్పేసి వెళ్ళిపోయారు. ఎంత బాగా అనిపించిందో కదా, భలే ఉంది వ్యూ. లాస్ట్కి వీడియో వస్తే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్. Thank you.